గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. మంత్రి నారాలోకేష్ అద్భుత పనితీరు కనబరుస్తూ దూసుకుపోతున్నారు. దివ్యాంగ విద్యార్థులకు వచ్చిన ఒక సమస్యను చిటికలో పరిష్కారం చూపి వాళ్ళు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో సీటు పొందేందుకు చాలా ఉపకరించారు నారాలోకేష్ గారు. ఆయన చొరవతో ఆగ మేఘాల మీద ఒక జీవోను కూడా ఇచ్చి ఆ విద్యార్థులకు అత్యంత మేలు చేకూర్చారు. అసలు విషయంలోకి వెళితే దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి ఇంటర్మీడియట్లో మార్క్స్ మెమోలో రెండు లాంగ్వేజ్లకు సంబంధించి ఒక సబ్జెక్ట్కి మినహాయింపు ఇచ్చింది ఇంటర్మీడియట్ బోర్డు నిబంధన ప్రకారం. అయితే ఐఐటి, ఎన్ఐటిలో ప్రవేశాలు పొందే సమయంలో ఆ మార్క్స్ మెమో వారికి ఇచ్చినప్పుడు అక్కడ ఒక సబ్జెక్ట్ దగ్గర, లాంగ్వేజ్ సబ్జెక్ట్ దగ్గర ఈ అనే రాసి ఉంటుంది, అంటే ఎలిజిబిలిటీ అని వాళ్ళు ఇస్తారు సర్టిఫికేట్. కానీ ఈ అనే అక్షరం ఉంటే చెల్లదు, ఇక్కడ కనీస మార్కులు ప్రచురించాల్సిందే అని చెప్పి వాళ్ళ కండిషన్ ఆ విధంగా ఉంది. సో వెంటనే మీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఒక జీవో ఇస్తే కనుక ఇక్కడ మీరు సీటు పొందగలుగుతారు అని చెప్పి చెప్పారు. సో వెంటనే ఆ సదరు విద్యార్థి ఏం చేశాడంటే నారాలోకేష్ గారి ఆఫీస్కి వాట్సాప్ ద్వారా ఈ సమాచారం పంపించారు. సో వెంటనే నారాలోకేష్ గారు రియాక్ట్ అయ్యారు. దివ్యాంగ విద్యార్థులు ఎంతో కష్టపడి పాస్ అయి ఐఐటీల్లో పెద్ద పెద్ద కోర్సులు చదవటానికి వారికి సీటు రావాలంటే కనుక సో డెఫినెట్గా ప్రభుత్వం జీవో జారీ చేయాల్సింది కాబట్టి దాన్ని వెంటనే పరిష్కారం చూపించి ప్రభుత్వం నుంచి జీవో నెంబర్ 225 రిలీజ్ చేశారు. వెంటనే 25 మంది దివ్యాంగ విద్యార్థులు సీటు పొందగలిగారు ఐఐటీల్లో, ఎన్ఐటీలో, ట్రిపుల్ ఐటీలో. సో ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అప్పటి వరకు చాలా మదన పడిపోయారు. ఈ అనే అక్షరం ఉండటం వల్ల మేము ఎక్కడ సీటు కోల్పోతామో అని చెప్పి తమ విద్యార్థులు ఐఐటీలో జాయిన్ కాలేరేమో అని చెప్పి బాధపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి ఒక ప్రఖ్యాత కళాశాలల్లో చదవాలంటే కనుక ఇలాంటి సమస్య వచ్చింది ఏంటని చెప్పి బాధపడిపోయారు, చాలా ఆవేదన చెందారు. కానీ విద్యాశాఖ మంత్రిగా నారాలోకేష్ గారు ఆగమేఘాల మీద స్పందించి దివ్యాలకు ఈ కష్టం ఉండకూడదు, వీళ్ళందరూ కూడా డెఫినెట్గా ఆయా కళాశాలల్లో పేరు పొందిన కళాశాలల్లో చదవాలి, మంచి వృద్ధిలోకి రావాలని చెప్పి నారాలోకేష్ గారు తలిచారు. కాబట్టి వెంటనే జీవో నెంబర్ 225 రిలీజ్ చేసి సో ఆయా కళాశాలల్లో సీట్లు పొందేందుకు అవకాశం ఏర్పడేలా చేసినందుకు ఈ దివ్యాంగులు వారి తల్లిదండ్రులు కూడా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి విద్యాశాఖ మంత్రి కదా మనకు కావాల్సింది, ఇలాంటి మంత్రి కదా ఆగమేఘాల మీద హుటాహుటిన స్పందించే సమస్యలకు సత్వర పరిష్కారం చూపించే ఇలాంటి మంత్రులు కదా మనకు కావాల్సిందని చెప్పి ఒకంత భావోద్వేగానికి గురయ్యారు. సో నారాలోకేష్ గారిని ఈ 25 మంది విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కలిసి మీరు చూపించినటువంటి ఈ సత్వర పరిష్కారానికి ధన్యవాదాలు చెప్పారు. అలాగే ఈ 25 మంది దివ్యాంగులకు కూడా ల్యాప్టాప్స్ పంపిణీ చేశారు. మీరు బాగా చదువుకోవాలి, మరింత వృద్ధిలోకి రావాలి, మీరు 10 మందికి సాయం చేసే స్థాయికి మీరు ఎదగాలంటూ నారాలోకేష్ గారు వాళ్ళందరికీ కూడా కితాబిచ్చారు. సో పైకి ఎదిగేందుకు ప్రభుత్వం తరఫున మా సాయం మేము చేస్తాం, కష్టపడి చదివే పని మీరు చూసుకోండి, అలాగే తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా భావోద్వేగానికి గురయ్యారు. నారాలోకేష్ గారికి ధన్యవాదాలు తెలిపారు. సో కొంతమంది తల్లిదండ్రులు అయితే కంటతడి పెట్టుకున్న పరిస్థితి కనిపించింది. మా అబ్బాయికి సీట్ రాదేమో, ఇక మా అబ్బాయి భవిష్యత్తు అంధకారమేమో అని చెప్పి మేము బాధపడ్డాము. ఎందుకంటే ఒకవేళ లేటుగా జీవో రిలీజ్ అయినా, ఒకవేళ ఆ జీవో రిలీజ్ చేయటం కుదరదు అని చెప్పి ఒకవేళ ఎవరైనా చెప్పినా సరే విద్యార్థి భవిష్యత్తు అంధకారంలో నెట్టివేయబడుతుంది కాబట్టి సో చాలా బాధపడ్డాము, మదనపడ్డాము. కానీ ప్రభుత్వం ఇంత వేగంగా, మీరు ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి సమస్యకు పరిష్కారం చూపారు, నిజంగా మీకు చేతులెత్తి మొక్కుతామని చెప్పి ఆ దివ్యాంగుల తల్లిదండ్రులు నారా లోకేష్ గారితో పంచుకున్న విధానం చూస్తుంటే కనుక డెఫినెట్గా వాళ్ళ కళ్ళు చెమర్చాయని చెప్పాలి. నిజంగా జీవో రిలీజ్ చేయడంతో వాళ్ళ ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. సో చాలా గొప్ప పరిణామంగా దీన్ని చూస్తున్నారు. ఎందుకంటే నారా లోకేష్ గారు మంత్రిగా స్పందించిన తీరు హర్షణీయం అని చెప్తున్నారు. విద్యార్థులకు ల్యాప్టాప్లు అందజేసిన తర్వాత ఆ తల్లిదండ్రులతో, విద్యార్థులతో ఇంటరాక్ట్ అయిన తర్వాత లోకేష్ గారు ఒకే ఒక మాట చెప్పారు, simple government, effective governance. So డెఫినెట్గా మా ప్రభుత్వం దీన్ని ఆచరిస్తుంది, ప్రజలందరికీ మంచి జరిగే విధంగా అద్భుత పనితీరుతో స్మార్ట్ వర్క్ చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి నారా లోకేష్ గారు చెప్పారు. అలాగే పెన్షన్లు తీసుకునే విషయానికి సంబంధించి ఒక విద్యార్థి ప్రశ్న అడిగారు. సో దివ్యాంగులకు పెన్షన్ వస్తుంది, కానీ విద్యార్థులు అక్కడ వరకు వెళ్ళి తీసుకోలేని పక్షంలో వారి తల్లిదండ్రులకు పెన్షన్ అందజేయచ్చు కదా అని చెప్పి ఒక విద్యార్థి అడిగిన ప్రశ్నకు సో డెఫినెట్గా చాలా మంచి విషయం చెప్పారు. దీన్ని కూడా నేను సత్వరం పరిష్కారం చూపే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, మిగతా క్యాబినెట్లో ఈ విషయం మీద చర్చించి ఆ వెసులుబాటును కూడా కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ గారు చెప్పడం అంటే సో చాలా గొప్ప విషయం. అంటే ప్రజలతో ప్రజా సమస్యల పట్ల ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా ఆ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోవాలని చెప్పి చాలామంది తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి దివ్యాంగుల విద్యార్థులు, దివ్యాంగ తల్లిదండ్రులు ఈరోజు నారా లోకేష్ గారిని కలిసి ఆ ఇంటరాక్ట్ అయిన విధానం కావచ్చు, విద్యార్థులు మాట్లాడిన విధానం కావచ్చు, నిజంగా ఈ ప్రభుత్వం గొప్పగా పనిచేయబోతోంది, ఈ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు పోతోంది, ఈ ప్రభుత్వంలో విద్యార్థులకు ఏ కష్టము ఉండదు, ఈ ప్రభుత్వంలో మంచి మంచి ఉద్యోగాలు చదువుకున్న విద్యార్థులకు రాబోతున్నాయి, సో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు అనటానికి ఇలాంటి మంత్రులు ఉండాల్సిందే, ఇలాంటి మంత్రులు ఉన్నారు కాబట్టే ఇంత మంచి మంచి కార్యక్రమాలు, ఇలాంటి మంచి మంచి పరిణామాలు జరుగుతున్నాయని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు.